Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే సిటీ సెంటర్లో కమర్షియల్ ఏరియాలో ఒక మంచి సెమీ కమర్షియల్ రెంటల్ బిల్డింగ్ కావాలి, ల్యాండ్ కాస్ట్ కంటే కూడా తక్కువ రేటుకి రావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో మనకి కింద కమర్షియల్ షట్టర్స్, పైన రెసిడెన్షియల్ హౌస్, మొత్తం 153 గజాలు స్క్వేర్ బిట్ అండి. మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. మీరు రెంట్స్కి ఇచ్చుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. లేదంటే కనుక ఇప్పుడు తక్కువ రేటు కొనుక్కొని రీసేల్గా చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అనమాట. సో మనకి లోపల వీడియో కూడా చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుందండి. సో ఇంటీరియర్ వర్క్ కానీ, ఇక్కడ కామన్ క్యారిడర్ స్పేస్ కానీ, సో చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోను చూస్తున్నారు కదా, కమర్షియల్ area, main రోడ్ ఫేసింగ్ అనమాట. 40 feet రోడ్ అండి ఇది. సో ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు నెహ్రూ నగర్ బొచ్చయ్య తోట శివాలయం రోడ్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. సో చూడొచ్చు ఇక్కడ మీరు, మెయిన్ రోడ్ అనేది మొత్తం కమర్షియల్ ఏరియా అండి. రెంట్కి ఇచ్చుకుంటే కింద గ్రౌండ్ ఫ్లోర్ వరకే మనకి 30,000 రూపాయలు రెంట్ వస్తుందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 28 వెడల్పు 49 లోతు ఉండే 153 గజాల G+1 building east facing entrance తోటి వస్తుందండి. మనకి ఇది ప్రాపర్టీ అనేది 60,24,000 రూపాయలు అనేది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. ఎలివేషన్ అంతా కూడా బాగుంది, స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది కాబట్టి యాజ్ టీజ్గా మీరు ఈ ప్రాపర్టీని తీసుకొని రెంట్కి చేసుకోవచ్చు. సో మనకి కింద పైన కలిపి కనీసం తక్కువలో తక్కువ 40,000 రూపాయలు రెంట్ అయితే వస్తుంది. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. అంటే మనకి ఇప్పుడు ఈ ల్యాండ్ వాల్యుయేషన్, బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి బ్యాంక్ ఆక్షన్లో గజం కేవలం 40,000 రూపాయలు అయితే పడుతుందండి, ఇంకా తక్కువ రేటే. సో మనకి వేలంపాట అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి 60,24,000 రూపాయల నుంచి 60,30,000 కావచ్చు, లేదా 60,70,000 కావచ్చు, 61 లక్ష కావచ్చు, 62 కావచ్చు, 65 కావచ్చు, 70 అయినా కావచ్చు అండి. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఒకవేళ లక్ ఉంటే కనుక 62, 63 కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి తప్పకుండా ఒకసారి చూడండి. మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే ఎంత తక్కువ చూసుకున్నా కూడా మీకు 80 లక్షల రూపాయల నుంచి కోటి రూపాయలు అయితే ఈజీగా వాల్యూ చేస్తుంది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అనమాట. అయితే దీంట్లో మనకి చిన్న మైనస్ పాయింట్ కూడా ఉందండి. ఏంటంటే ప్రాపర్టీ ప్రస్తుతానికి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది, కానీ బ్యాంక్ వాళ్ళు ఇంకా ఈ ప్రాపర్టీని పొజెషన్ తీసుకోలేదు. అంటే ఈ ప్రాపర్టీ ఓనర్ని వెకేట్ చేయించి ఇంకా ఈ ప్రాపర్టీని హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు కాబట్టి ప్రాపర్టీ మీరు ఆక్షన్లో గెలిచినా కూడా వెంటనే ప్రాపర్టీని హ్యాండ్ ఓవర్ చేసుకోలేరు. దానికి కనీసం మనకి 2 నెలలు పట్టొచ్చు, లేదా 3 నెలల టైం అయినా పట్టొచ్చు అండి. సో మాకు దానికి ఎటువంటి ఇబ్బంది లేదు, మేము ప్రాపర్టీని తీసుకుంటా అంటే కనుక ఈ ప్రాపర్టీని మీరు మొత్తం క్యాష్ కట్టే తీసుకోవాలి, లోన్ కూడా రాదు ప్రస్తుతానికి. సో వీటికి మీరు అంగీకరిస్తే కనుక తప్పకుండా ఒకసారి చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ పరంగా అయితే కనుక మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ అనమాట. నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.